పదవ తరగతి విద్యార్థులందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మన జీవిత గమనానికి సంబంధించిన ఒక మంచి విషయం గురించి మీకు చెప్పబోతున్నాను. నేటి ఆధునిక సమాజంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ప్రజల ఆలోచన విధానంలో విపరీత ధోరణులు కనిపిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మన సమాజంలో మంచిగా జీవించాలంటే శతక పద్యాల పఠనం ఎంతైనా అవసరం. మన కష్టం కలిగిన, బాధ కలిగిన, ఆనందం కలిగిన, అనుకోనిది ఎదురైనా వెంటనే గుర్తుకు వచ్చేది శతక పద్యం. జాతికి నీతిని నేర్పేది శతక పద్యం. జీవన విధానాన్ని సవరించేది శతకం. ఇవి విలువలు నేర్పుతాయి, మంచిని పెంచుతాయి, చెడును తుంచుతాయి, సాటివారికి సాయపడమంటాయి, దుష్టులకు దూరంగా ఉండమంటాయి, మనిషిని మనీషిగా అంటే గొప్పవానిగా మారుస్తాయి. ఈ పాఠం ఉద్దేశం ఏమిటంటే సమాజ హితాన్ని కోరి అంటే మేలు కోరి కవులు శతక రచనలు చేశారు. సమాజంలోని పరిస్థితులను తెలుపుతూ మానవులలో నీతిపరమైన దైవభక్తికి సంబంధించిన విలువలను పెంపొందించడానికి శతక కవులు కృషి చేశారు. అట్లాంటి వివిధ శతక పద్యాల్లోని విలువలను తెలియజేయడం ఈ పాఠం ఉద్దేశం. అంటే ఇప్పుడు మనం శతక మధురిమ పాఠం గురించి చెప్పుకుంటున్నామన్నమాట. శతకం అంటే నూరు పద్యాలు కలిగినది, మాధుర్యం అంటే తీయనిది. ఆ శతక పద్యాల మాధుర్యాన్ని చవిచూద్దామా మరి? ముందు మనం శతక ప్రక్రియ అంటే ఏమిటో తెలుసుకుందాం. శతకం అంటే నూరు పద్యాలు కలది. కానీ నూట ఎనిమిది పద్యాలు ఉండడం శతకానికి పరిపాటి. ఈ పద్యాలకు సాధారణంగా మకుటం ఉంటుంది. మకుటం అంటే కిరీటం అని అర్థం. ఈ మకుటం మూడు రకాలు: ఏకపద మకుటం, ఏకపాద మకుటం, ద్విపాద మకుటం. ఏకపద మకుటం అంటే సుమతి, ఏకపాద మకుటం అంటే విశ్వదాభిరామ వినురవేమ, ద్విపాద మకుటం అంటే భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఈ మకుటం కవి గురించి కానీ, కవి ఇష్టదైవాన్ని గురించి కానీ, కవి తల్లిదండ్రుల గురించి కానీ సంబోధిస్తూ ఉంటుంది. పద్యానికి ప్రతిపాదార్థం చెప్పినప్పుడు కానీ, భావం చెప్పినప్పుడు కానీ ఈ మకుటం ముందు చెప్పవలసి ఉంటుంది. శతకంలోని ప్రతి పద్యం దేనికదే స్వతంత్ర భావాన్ని కలిగి ఉంటుంది. ఇలా ఉండడాన్ని ముక్తకాలు అంటారు. అంటే ఒక పద్యభావం మరో పద్యభావం మీద ఆధారపడి ఉండదు. మకుటరహితంగా కూడా కొన్ని శతకాలు ఉన్నాయి.
ఈ పాఠం ప్రవేశికలో మానవుల ప్రవర్తన ఎట్లా ఉండాలి, ప్రజలు ఎవరిని ఆశ్రయించాలి, స్నేహితులు ఎట్లా ఉంటారు, భగవంతుని గుణగణాలు, భక్తులతో ఎట్లా ఉండాలి, కీర్తిమంతులు ఎవరు, మనుషుల్లోని రాక్షస గుణాలేవి అనే ప్రశ్నలు ఉన్నాయి. వీటికి సమాధానాలుగా వివిధ శతకకర్తలు రాసిన పద్యాలను పాఠం చదివి తెలుసుకుని వాటి ఆవశ్యకతను అర్థం చేసుకుని ఆచరించే ప్రయత్నం చేద్దాం. అరవై ఆరో పేజీ చూడండి. అక్కడ చదవండి, ఆలోచించి చెప్పండి దగ్గర ఒక శతక పద్యాన్ని ఇచ్చాడు. ఆ శతక పద్యం నరహరి శతకంలోనిది. దాన్ని రచించినది కాకుత్సం శేషప్ప కవి రచించారు. నల్లగొంగడి తెచ్చి చల్లనద్దినగాని మల్లెపూల విధంబు తెల్లబడునే, వేపాకు పసరెంతసేపుగా చినగాని తేనెతో సమముగా తీయబడునే, వెల్లిపాయలు తెచ్చి వేగంధమున గూర్చ పరిమళించునే మొల్ల విరులవలెను, కుక్కతోకకు రాతి గుండు కట్టినగాని వంకబోయిన కొన చక్కనగునే, కొంటెలను సజ్జనులతోను కూర్చితేమి ఆత్మ పరిశుద్ధులై భక్తులౌదురెట్లు, చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజన కల్ప నాగతల్ప. అంటే ఈ పద్యాని భావం ఏంటి? చక్రమును ధరించినవాడా, ధర్మపురిలో వెలసినవాడా, ఓ సార్వభౌముడా, భక్తజనపాలిట కల్పవృక్షం వాడా, ఆదిశేషునందు శయనించేవాడా ఓ నరహరి, నల్లగొంగళకి చల్లపూసిన మల్లెపూలలాగా తెల్లబడదు, చేదుగా ఉండే వేపాకు పసరు ఎంత మరిగించినా తేనెలాగా తీయబడదు, వెల్లులికి ఎంత గంధం పూసినా మల్లెల సువాసన రాదు, కుక్కతోకకు రాతిగుండు కట్టినా అది వంకరగానే ఉంటుంది కానీ తిన్నగా మారదు. అలాగే దుర్మార్గులు మంచివారి స్నేహం వల్ల కూడా మనసుల్లో మార్పు జరగదు, వారు మంచివారిగా మారరు అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యం మీద కొన్ని ప్రశ్నలు అడిగారు చూడండి పక్కన. ఈ పద్యం ఎవరు రాశారు, ఏ శతకంలో ఉన్నది? పై పద్యాన్ని కాకుత్సం శేషప్ప కవి రాశాడు. ఇది ఆయన రాసిన నరహరి శతకంలోనిది. ఈ పద్యం ద్వారా మీరేం గ్రహించారు? ధూర్తుడు అనగా వంచకుడు, మోసగాడు, జోదరి అయిన వ్యక్తిని మంచివారితో కలిపినా అతడికి ఆత్మ పరిశుద్ధి కాదు. అటువంటి వాడు ఎన్నటికీ భక్తుడు కాబోడని నేను గ్రహించాను.
ఇలాంటి పద్యాలు మీకు ఇంకా ఏమి తెలుసు అంటున్నాడు. ఇలాంటివి శేషప్ప కవి రచించిన నరహరి శతకం కూడా రాశాడు. అందులో కొన్ని పద్యాలు ఉన్నాయి. పంజరమ్మునగాకి పట్టియుంచిన లెస్స పలుకునే వింతైన చిలుకవలెను, గార్ధబమ్మును తెచ్చి కళ్ళెమింపుగా వేయ తిరుగునే గుర్రంబు తీరుగాను, ఇనుపబోతును మావటీడు శిక్షించిన నడుచునే మదవారణంబు వలెను, పెద్ద పిట్టను మేతబెట్టి పెంచిన క్రొవ్వి సాగునే వేటాడుడేగవలెను. అంటే పంజరంలో కాకిని పట్టి బంధించి ఎంతగా ఉంచినా చిలుకలా పలుకుతుందా? పలకదు. అలాగే గాడిదని తీసుకొచ్చి దాని కళ్ళెం వేసి వేస్తే గుర్రంలా పరిగెడుతుందా? పరిగెట్టదు. ఎనుపబోతుని తెచ్చి మావటీడు శిక్షించిన ఏనుగులా నడుస్తుందా? నడవదు. ఒక పెద్ద పిట్టను తెచ్చి దాన్ని బాగా మేతబెట్టి బాగా లావుగా చేసిన డేగ వల్లే ఇతరుని వేటాడుతుందా? వేటాడదు. అంటే వాటి సహన సహజ లక్షణాలు ఎప్పటికీ మారవు సుమా అని అర్థం. వీటిని ఎందుకు నేర్చుకోవాలి మనం? శతక కవులు సమాజ హితాన్ని కోరి స్వానుభవంతో నీతులను చక్కగా దృష్టాంతాలతో ఉదాహరణలతో తెలిపారు. శతక కవులు సమాజంలోని పరిస్థితులను తెలుపుతూ మానవులలో నైతిక ఆధ్యాత్మిక విలువలను పెంపొందించడానికి మంచి కృషి చేశారు. అందువల్ల ఈ శతక పద్యాలు మనం తప్పక నేర్చుకోవాలి. ఈ పాఠంలో రోమన్ నెంబర్ వన్లోని మొదటి పద్యం సర్వేశ్వర శతకంలోనిది. దీన్ని రచించినది యథావాకుల అన్నమయ్య. ఈయన పదమూడవ శతాబ్దికి చెందినవాడు. ఈయన శైలి ధారాళమైనది, అంటే ఆగకుండా నిరంతర ప్రవాహం వలె ఉంటుంది. సర్వేశ్వర శతకానికి శతక సాహిత్యంలో గొప్ప ప్రాచుర్యం ఉన్నది, అంటే ప్రాధాన్యత ఉన్నది. మరి ఆ పద్యం ఏంటో ఇప్పుడు చూద్దామా? మరి భవదీయార్చన సేయుచో ప్రథమ పుష్పం వెన్న సత్యంబు, రెండవ పుష్పంబు దయాగుణం బతి విశిష్టం ఏకనిష్టా సమోత్సవ సంపత్తి, తృతీయ పుష్పమది భాస్వద్భక్తి సంయుక్తి యోగ విధానం బవిలేని పూజల మదింగైకోవు సర్వేశ్వరా. ఈ పద్యానికి ప్రతిపదార్థం చెప్పుకుంటే సర్వేశ్వర, సర్వ ప్లస్ ఈశ్వర, లోకాలన్నిటికీ ప్రభు అయిన ఓ సర్వేశ్వర, భవదీయ అర్చన, భవదీయ ప్లస్ అర్చన, నీ యొక్క పూజ చేయుచో చేసేటప్పుడు ఎన్నని ఎంచి చూడగా ప్రథమ పుష్పము మొదటి పుష్పము, సత్యము అంటే సత్యవచనం, రెండవ రెండవదైనటువంటి పుష్పము పువ్వు, దయాగుణము దయానడి గుణాన్ని కలిగి ఉండడం, అతి విశిష్టం మిక్కిలి గొప్ప శ్రేష్టమైనది ఏంటంటే ఏకనిష్ట నీపై ఏకాగ్రతతో సమోత్సవ సంపత్తి అంటే సమా ప్లస్ ఉత్సవ సమోత్సవ నిండిన ఆనందాధిక్యం కలిగినటువంటిది. తృతీయ పుష్పము మూడవ పుష్పం, అది ఆ పూజ. ఇదంతా భాస్వత్ సంయుక్తి యోగ విధానం. భాస్వత్ అంటే ఏంటి? మిక్కిలి ప్రకాశించే భక్తి సంయుక్తి, భక్తితో కూడిన యోగ విధానం, అష్టాంగ యోగ విధి. అవి లేని పూజలను ఆ భక్తి యోగ విధితో కూడిన సత్యము, దయ, ఏకాగ్రత లేని పూజలను మదిన్ని మనసునందు కైకోవు, స్వీకరింపవు కదా. ఇక్కడ భక్తి యోగ విధానం అంటే అష్టాంగ యోగము అంటాం. అవి యమం, నియమం, ఆసనం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధ్యానం, ధారణం, సమాధి. అంటే ఈ ఎనిమిది రకాలు లేకపోయినా కనీసం సత్యము, దయ, ఏకాగ్రత అనే మూడు పుష్పాలు సమర్పి సమర్పిస్తే నువ్వు అంగీకరిస్తావని అర్థం. ఇంకా దీని భావం చెప్తే, ఓ సర్వేశ్వర, నీ పూజ చేసేటప్పుడు మొదటి పుష్పం సత్యము, రెండవ పుష్పం దయ, మూడవ పుష్పం విశిష్టమైన ఏకాగ్రత, అది భక్తి యోగ విధితో కూడినది. ఈ మూడు పుష్పాలు లేని పూజలను నీవు అంగీకరింపవు కదా. అంటే భక్తితోటే పూజ చేయాలి సుమా, భక్తి లేని పూజ పత్రి చేటు అంటున్నాడు కవి. మిగిలిన రెండు మూడు పద్యాలు సంబంధించిన విషయాలను తర్వాతి వీడియోలో తెలుసుకుందురు గాని.